ముఖ్యమంత్రి మాజీ గవర్నర్ అతి గొప్ప దార్శనికుడు మేధావి ఆర్థికవేత్త శ్రీ కొనజే రోషయ్య గారు ఇప్పటికి చనిపోయి మూడున్నర సంవత్సరాలు పాటైంది డిసెంబర్ నాలుగున హైటెక్స్ వేదికగా కె రోషయ్య మెమోరియల్ ఫోరం వారు అందరూ సభ్యునిద్ద మిత్రులందరూ సభ్యులు కలిసి రోషయ్య గారి మూడవంతిని ఎంతో ఘనంగా ముఖ్యంద్ర గారి కనుసరలో ఆయన ఆదేశాలతో అందరం కలిసి ఒక గొప్ప పండుగలాగా ఒక గొప్ప కార్యక్రమంలా చేసి ఆ రోజు ఆయన గురించి స్ఫూర్చుకుంటూ అందరినీ కలుపుకుంటూ వైశ్య జాతికి ఎంతో గొప్ప పేరు తెచ్చిన వర్ణ తెచ్చిన తెలుగు రాష్ట్రాలకు వైశ్య జాతికి ఎంత వద్ద తెచ్చిన కె రోషయ్య గారి పద్ధతి రాంటే ఎంతో ఘనంగా జరగడం జరిగింది చేయడం జరిగింది ఆ ప్రోగ్రాం నందు మాన్య ముఖ్యమంత్రి శ్రీ రెడ్డి గారు అలాగే ఉప ముఖ్యమంత్రి శ్రీ పట్టు విక్రమార్ గారు అలాగే కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ఎంతోమంది తెలుగు రాష్ట్రాలు చెందిన ప్రముఖ రాజకీయ నాయకులు మేధావులు పండితులందరూ హాజరై ఎంతో ఘనంగా ప్రోగ్రాం చేయడం జరిగింది ఆ ప్రోగ్రాం ముఖ్యమంత్రి గారు లోషే గారి మీద గౌరవంతో ఐదారు వాగ్దానాలు చేయడం జరిగింది అందులో మొదటిగా ప్రకృతి చికిత్స ఆయనకి కే లోషే గారి పేరు నామకరణం చేయడం ఆయన పేరుతో ప్రభుత్వం తరఫున ఒక కాశీ విగ్రహం పెట్టిస్తా అని చెప్పడం అలాగే వైశ్య జాతికి ఎంతో అందగా ఉంటూ వైశ్యులకి వీలైనంత వరకు మంచి తక్కువ వడ్డీతో రుణాలు పిచ్చి వాళ్ళ జాతిని మనం ప్రోగ్రెస్ చేస్తాం వీటిని ప్రామిసం చేయడం జరిగింది ఇందులో విత్ ఇన్ నో టైం వెరీ షార్ట్ టైంలో దోశయ్య గారి కాశీ విగ్రహం లక్డికపుల్ సెంటర్లో పదకొండు అడుగుల ఫెడస్టర్ తొమ్మిదవేరు విగ్రహం ఒక రెండు వందల యాభై గజాల స్థలంలో ఎంతో ఘనంగా జీహెచ్ఎంసీ వారితో ప్రభుత్వం ఏర్పాటు చేయించి రేపు అనగా నాలుగు జూలై నాడు ఇనాగరేషన్ చేస్తారీ ముఖ్యమంత్రిగా రావడం దాని తర్వాత రవీంద్ర భారతిలో ఒక గొప్ప సభ ఏర్పాటు చేయడం జరుగుతుంది అలాగే ప్రకృతి చికిత్స గా రోషే గారి కే రోషే గారి పేరు పెట్టడం జరిగింది ఎంతో గర్వకారణం ఇంత షార్ట్ టైంలో మాన్య ముఖ్యమంత్రి గారు క్యాబినెట్ అందరూ కూడా ఒక చర్య తీసుకొని ఇంత ఫాస్ట్గా ఇంత గొప్పగా చేయడానికి నిజంగా మా మా కే రోషయ్య మెమోరియల్ ఫోరం తరఫున వారి కుటుంబం తరఫున గొప్ప ధన్యవాదాలు తెలియజేస్తున్నాం చాలా గొప్ప గుర్తింపుగా భావిస్తున్నాం దాన్ని అలాగే ఆ రోజు ముఖ్యమంత్రి గారు చెప్పిన రకంగా వైశ్యులకి వయసు జాతికి తక్కువ వడ్డీతో రుణాలు ఇచ్చేదానికి మా సోదరి మా వైశ్య కార్పొరేషన్ చైర్మన్ కలుష్ గారు ఇక్కడ ఉన్నారు వారు కూడా చాలా ప్రయత్నం చేస్తున్నారు తొందరగా ఈ వైశాద్ అభ్యర్థులు పడతారని అలాగే ఆ రోషయ్య గారి లక్డికాపూల్ జంక్షన్ రోషయ్య గారి మంచి కాశీ విగ్రహం చాలా గొప్ప విగ్రహం ఆ విగ్రహం ఆ జంక్షన్ కు కేషయ గారిని నామకరణం చేసి కేలోషయ్య సర్కిల్ అని పెట్టి పెడితే ఇంకొంచెం ఆ సర్కిల్ ప్రాముఖ్యత పొందుతుందని మేము అనుకుంటున్నాం అది చేస్తే ఇంకా బాగుంటుంది రిక్వెస్ట్ చేస్తున్నాం సో ఇటువంటి మంచి కార్యక్రమాలను గవర్నమెంట్ చేయడం ప్రజలను పొందుతుంది వైఎస్ జాతీయ ఎప్పుడు ముఖ్యమంత్రి గారికి పార్టీకి ఎన్నదాయింట్ అనేది కోరుకుంటూ మీ అందరికీ మీడియా మిత్రులు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం ఈ కార్యక్రమంలో శివప్ర శివ గారు రషే గారి పుత్రుడు ఎల్జీ శ్రీధర్ గారు మా ఏకైక వైశాఖ ప్రశ్న చైర్మన్ అనిల్ కుమార్ కేపిసి ప్రాయక్స్ కలిసి ఇక్కడ పార్టిసిపేట్ చేస్తూ ధన్యవాదాలు థ్యాంక్ యూ ఆ ప్రాజెక్టుని చేపట్టి లక్ కపూర్ సెంటర్లో కాన్స్ విగ్రహం ఏర్పాటు చేస్తూ నేచర్ నేచర్కు హాస్పిటల్ కూడా పేరు మార్చారు హృదయపూర్వకంగా నా తరఫున నా కుటుంబం తరఫున రేవంత్ రెడ్డి గారికి ప్రభుత్వానికి హృదయపూర్వక ధన్యవాదాలు కృతజ్ఞతలు తెలియజేస్తాను అందరికీ నమస్కారం అండి నేను బెల్ది శ్రీధర్ నేషనల్ ప్రెసిడెంట్ ఫెడరేషన్ ఆఫ్ వంపర్స్ ఆఫ్ ఇండియా లాస్ట్ మూడవ వర్ధంతి ఇప్పుడు చెప్పినట్లుగా మా ఫెడరేషన్ ఆఫ్ ఓపర్స్ ఆఫ్ ఇండియా అండ్ కొనిజేటి రోషయ్య మెమోరియల్ ఫోరం ఈ రెండు సంస్థలు ఇనిషియేట్ చేసి మిగతా వైశ్యుల అందరూ వైశ్య సంస్థలందరూ మిగతా వాళ్ళందరూ కలిసి పాల్గొని ఆ సభను ఘనంగా నిర్వహించి రేవంత్ రెడ్డి గారి ముందు నాలుగు వేల మంది వారి ముందు హాజరయ్యారు ఆ సభకు ఆయన ఇంప్రెస్ అయ్యి ఆ రోజు చక్కటి వరాలు మన అనీల్గా చెప్పినట్టు ఇచ్చారు రోషయ్య గారి విగ్రహం ఫస్ట్ అరేంజ్ చేస్తూ అది వెంటనే అతి తక్కువ సమయంలో రేపు నాలుగో తారీఖు రోషయ్య గారి జయంతి ఉంది కాబట్టి ఆ రోజు ఇనాగ్రేషన్ కోసం తయారు చేశారు ఆ విగ్రహాన్ని కూడా మన అనిల్ గారే తయారు చేయడానికి గవర్నమెంట్ తరఫున ఆర్డర్ ఇచ్చారు వారు అంతా రెడీ చేశారు చక్కగా రెడీ చేశారు రేపు ఇనాగ్రేషన్కి రావడానికి మా వైశ్యులందరూ అన్ని సంస్థలు రెడీగా ఉన్నాయి రవీంద్ర భారతి కి విగ్రహ ఆవిష్కరణకి రావడానికి మాకు ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారికి ఇవన్నీ ఫుల్ఫిల్ చేసి ఇచ్చిన ప్రామిస్ని వయసులందరికీ చక్కగా నిర్వహించి అమలు పరచడంలో సహాయం చేసినందుకు వారికి మా ధన్యవాదాలు అలానే ఈ మీడియా సందర్భ మీడియా ముఖంగా మా వైశ్యులందరికీ రెండు రాష్ట్రాల ప్రముఖంగా రెండు రాష్ట్రాల వైశ్యులందరికీ ఈ రేపు సభకు రావాలని కోరుతున్నామండి ధన్యవాదాలు నమస్కారం తెలియజేస్తూ ఈరోజు సమావేశానికి నాతో పాటు గౌరవనీయులు దివంగత నేత రోషయ్య గారి కొనజేటి రోషయ్య గారి తనయుడు శివ అన్న గారు అలాగే కేసీపీ అనిల్ గారు బెల్ల శ్రీధర్ గారు ఈరోజు ఈ సమావేశంలో పాల్గొనడం జరుగుతుంది ఈరోజు రోషయ్య గారి పేరు గుర్తించుకోవడం అనేది యావ జాతికి గర్వకారణంగా అది అసలు మనకు చెయ్యాల్సినటువంటి గర్వమైనటువంటి విషయం ఎందుకంటే రోషయ్య గారు కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్నప్పుడు పదహారు సార్లు బడ్జెట్ ప్రవేశపెట్టి ఒక్క రూపాయి కూడా ఓవర్ డ్రాఫ్ట్ పోనీయకుండా రాష్ట్ర కేంద్రాల మీద ఎలాంటి అప్పుల భారం మోపకుండా రాష్ట్రాన్ని రక్షించడమే కాకుండా కేంద్రానికి ఒత్తిడి తేయకుండా గిన్నీస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డులో ఎక్కి తనదంటూ ఆర్థికవేత్తగా ప్రపంచానికి చాటి చెప్పినటువంటి రోషయ్య గారు నిగర్వి అజాత శత్రువు వారిని ఆదర్శంగా తీసుకొని కుల మతాల భేదాలకు విభేదక వారు చాలా అందరితో కలిసిపోయినటువంటి సౌమ్యులు వారు ఆదర్శంగా ఉండాలి అనేది చాలా మంది కోరుకునే విషయం కేవలం ఈరోజు వైశ్యులకే కాదు యావత్ రెండు తెలుగు రాష్ట్రాలలో పేరుగాంచినటువంటి వ్యక్తి అసెంబ్లీలో తను మాట్లాడుతుంటే అవతల నోరు తెరవకుండా అంటే ఏదో భూతు పదాలు మాట్లాడి కాదు అసలు ఆయన వేసేటటువంటి క్వశ్చన్స్ కి అవతల వాళ్ళు జవాబు చెప్పే చెప్పడానికి ఎవరు కూడా సాహసించే వాళ్ళు గారు అయితే చంద్రబాబు నాయుడు కానీ అంతకుముందు ఎన్టీ రామారావు ఇంకెవరైనా సరే పెద్ద పెద్ద నాయకులు ఎవరున్నా కూడా రోషయ్య గారు ఒక్కసారి అసెంబ్లీలో వాయిస్ వినబడితే వాళ్ళ వాళ్ళ వాయిస్కి ఎవరు కూడా సమాధానం చెప్పబోయారు అలాంటి నేత మన రోషయ్య గారు రేపు అనగా నాలుగో తారీఖు ఒక యాదృచికం ఏంటంటే జూలై నాలుగో తారీఖున వారు జన్మించినటువంటి రోజు అలాగే జూన్ డిసెంబర్ నాలుగున వర్ధంతి జూన్ నాలుగో తారీఖున మరి పెళ్ళైనటువంటి రోజు అలా యాదృచ్ఛికంగా నాలుగు తారీఖులు అన్ని వచ్చాయి అన్నిటికన్నా ముఖ్యంగా మరి రేపు ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారి చేతుల మీదుగా కాంస్య విగ్రహము లక్డిగా పూల్లో ఉన్నటువంటి ఈ రోజు అన్ని హంగు ఆర్భాటాలతో ఏర్పాటు చేస్తు చేసినటువంటి కాంస్య విగ్రహాన్ని రేపు ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకు ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా ఆవిష్కరించబడుతుంది